ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాకల గ్రామంలోని ఎస్సీ కాలనీలో పన్నెండు లక్షల విలువైన రెండు ఆర్ఓ ప్లాంట్లను మంత్రివర్యులు బాలవీరాంజనేయ స్వామి, మారిటైంబోర్డుచైర్మన్ దామచర్ల సత్య ప్రారంభించారు. ఎస్సీల అభివృద్ధికి, సంక్షేమానికి తెలుగుదేశం పార్టీ నిరంతరం కృషి చేస్తుందన్నారు. ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్లతో పాటు అభివృద్ధి కార్యక్రమాలను త్వరలో చేపడతామని మంత్రివర్యులు చెప్పారు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇరవై వేల ఆరు వందల తొంభై రెండు మంది లబ్ధిదారులకు మూడు వందల నలభై ఒక్క కోట్ల రుణాలు త్వరలో ఇవ్వమ ఇవ్వబోతున్నామని మంత్రివర్యులు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి రద్దు చేసిన అంబేద్కర్ విదేశీ విద్యను పునఃప్రారంభిస్తామని మంత్రివర్యులు చెప్పారు. చర్మకారులకు, డప్పు కళాకారులకు పింఛన్లు ఇచ్చిన ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వందేనని మంత్రివర్యులు చెప్పారు. ప్రీ ప్రభు పీ ఫోర్తోనే పేదరిక నిర్మూలన సాధ్యం అవుతుందని మంత్రివర్యులు అన్నారు. పేదల అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వంతో పాటు ధనవంతులు కూడా సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు స్వామి, మారిటైంబోర్డుచైర్మన్ దామచర్ల సత్య మాట్లాడారు.
సింగరాయకొండ మండలం పాకల గ్రామంలో ఎన్నికల ముందు ఏదైతే మేము ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయో రెండు ఎస్సీ కాలనీల్లో మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభోత్సవం చేసుకోవటం, అదేవిధంగా చాలా కాలం నుంచి డ్వాక్రా మహిళల సమావేశానికి రెండు హాలు పూర్తి కాకుండా ఉన్నటువంటి దాన్ని పూర్తి చేసి మహిళలకు అందుబాటులో తెచ్చే విధంగా చేసి ప్రారంభించడం కూడా జరిగింది. ఇది మా ఎన్డీఏ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి. అదేవిధంగా అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా స్థానిక అంబేద్కర్ నగర్లో అంబేద్కర్ యువత ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వాలీబాల్ పోటీల దగ్గర కూడా రావడం జరిగింది. సార్ తీసుకుంటే ఈ గ్రౌండ్ను కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో మనం అభివృద్ధి చేయడం జరిగింది. చెప్పిన విధంగా
చాలా సంతోషం. మన పాకల పంచాయతీలో ఒక అంగన్వాడీ సెంటర్ ఒకటి, డ్వాక్రా వాళ్ళది డ్వాక్రా మహిళలది మీటింగ్ హాల్ ఒకటి, అలాగే రెండు మినరల్ వాటర్ ప్లాంట్లు రోజు ఎన్నికల్లో మన గౌరవ మంత్రివర్యులు స్వామి గారు ఈరోజు ప్రచారం అప్పుడు ఏదైతే వాగ్దానం చేశారో అవి ఈరోజు వాళ్ళ కళ నెరవేరింది.
డ్వాక్రా మీటింగ్ మీటింగ్ హాల్
ముఖ్యంగా ఈ పాకల పంచాయతీని అభివృద్ధి చేసింది మన తెలుగుదేశం ప్రభుత్వంలో మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు, మన ఎమ్మెల్యే, మన మంత్రివర్యులు స్వామి గారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది ఫిషర్మెన్ కమ్యూనిటీ, బీసీలు చాలామంది గతంలో అప్పుడు రవాణా వసతి కూడా లేనప్పుడు ఆ రోజు మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు ఇక్కడ బ్రిడ్జ్ కానీ, ఇక్కడ గుళ్ళు కానీ, ఇల్లు కానీ, దీనికి ఒక రూపురేఖలు మార్చిన వ్యక్తి తెలుగుదేశం ప్రభుత్వంలోనే మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు.
ఇల్లు.
దాన్ని కొనసాగించిన వ్యక్తి మన గౌరవ మంత్రివర్యులు స్వామి గారు.